విద్యారంగ అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతోందని ఎమ్మెల్యే విజయరమణారావు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పుస్తకాలు పంపిణీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ గురుకులాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. భవిష్యత్తులో పెద్దపల్లి నియోజకవర్గంలోనూ ఇంటిగ్రేటెడ్ గురుకులాలను ప్రారంభించనున్నట్లు వివరించారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ శ్రీ ముద్దసాని సుధీర్ రెడ్డి సమకూర్చిన స్కూల్ బ్యాగులను, నోట్బుక్లను ఎమ్మెల్యే విజయ రమణారావు చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న రోజుల్లో పెద్దపల్లి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ గురుకుల విద్యాలయాన్ని నెలకొల్పనున్నట్టు చెప్పారు. పైలట్ ప్రాజెక్టుగా కొడంగల్, మధిర నియోజకవర్గాలలో నెలకొల్పినట్టు వివరించారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడమే ప్రభుత్వ ఉద్దేశ్యమని చెప్పారు. ఇందుకోసం పదివేల టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు నిర్ణయించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఇవాళ స్కూళ్ళను మళ్ళా బాగు చేయాలా, స్కూళ్ళల్లో పిల్లలకు మంచి విద్య బోధన చేయాలని చెప్పి ఇవాళ ఇంగ్లీష్ మీడియాన్ని కూడా తప్పకుండా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు బాగా పట్టుదలతో ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ మహిళా సంఘాలకు అప్పచెప్పి స్కూళ్ళ ఎక్కడెక్కడైతే స్కూల్ రెన్యువే రెన్యువే చేసి
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో కొత్తగా నిర్మించిన ఏడు దుకాణ సముదాయాలను ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుల్తానాబాద్ అంబేద్కర్ విగ్రహం నుండి గట్టుపల్లి రోడ్డు వరకు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో కొత్తగా రోడ్లను నిర్మిస్తామన్నారు. త్వరలో పనులను ప్రారంభించి అందుబాటులోకి తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Z P T C Swaroopa Prakashrao, municipal chairperson Gajula Lakshmi Rajamallu, vice chairperson Birudu Samathakrishna, కౌన్సిలర్లు గొట్టం లక్ష్మీ మల్లయ్య, ఎంపీపీ బాలాజీరావు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
టెండర్ కాల్ఫర్ చేసి ఎవరి రికమెండేషన్ లేకుండా మంచి నెల నెల మంచి కిరాయి వచ్చే విధంగా దాన్ని ప్లానింగ్ చేసుకొని మరి ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ నుండి మా హాస్పిటల్, అదే మండల కాంప్లెక్స్, గట్టెపల్లి టర్నింగ్ వరకు రెండు కోట్ల ఎనభై లక్షలతోని మరి టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది.